Hi, welcome to ANR tutorials. రీసెంట్గా మనకి ఏఎల్పికి సంబంధించిన నోటిఫికేషన్, అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిందని తెలుసు. అయితే దానికి సంబంధించి కొన్ని కాంట్రవర్సీస్ అనేది నడుస్తున్నాయి. ఏజ్ అనేది ఒక 2 నుంచి 3 సంవత్సరాలు పెంచాలని, అదేవిధంగా పోస్టుల సంఖ్య అనేది చాలా తక్కువగా ఉన్నాయి, వాటిని కూడా గతంలో ఇచ్చిన హామీ మేరకు నోటిఫికేషన్ ఇవ్వాలి, పోస్టుల సంఖ్య పెంచాలని చెప్పేసి స్టూడెంట్స్ అందరూ ట్విట్టర్ క్యాంపెయిన్లో పాల్గొనడం జరిగింది. దాంట్లో నేను కూడా నిన్న నా వరకు నేను కృషి చేశాను. ప్రభుత్వానికి స్టూడెంట్స్ యొక్క విన్నపాలను తెలియజేయడానికి మనం అందరం కలిసి, మన ఛానల్ అనే కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని ఛానళ్ళు స్టూడెంట్స్కి సపోర్ట్గా నిలిచాయి దీంట్లో. సో దాంట్లో మెయిన్గా రెండు అంశాలని వెలుగులోకి తీసుకొచ్చారు. ఒకటి వచ్చేసి ఇందాక చెప్పుకున్నట్లు ఏఎల్పికి సంబంధించిన పోస్టుల సంఖ్య పెంచడము, అదేవిధంగా రిలాక్సేషన్ అనేది ఇవ్వడం. దాంతోపాటుగా ఇతర ఇతర అంశాలు కూడా ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. వినయపూర్వకమైన నిరసన మాత్రమే తెలియజేశారు. దాంట్లో ఉన్న సంగతులు ఏంటి అంటే, ఏఎల్పికి సంబంధించిన వాటితో పాటు మిగతా GROUP-D notification సంబంధించి, అదేవిధంగా ఎన్టీపీసీకి సంబంధించి, ఆర్పిఎఫ్కి సంబంధించి, జేఈకి సంబంధించి గత 5 సంవత్సరాలుగా నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్నాము. అదేవిధంగా దాదాపు 3 లక్షల పోస్టులు రైల్వేలో ఖాళీగా ఉన్నాయి, అవన్నింటిని ఫిలప్ చేయాలని చెప్పేసి కూడా స్టూడెంట్స్ అందరూ ఈ ట్విట్టర్ పోస్టుల ద్వారా ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. చాలా ట్రెండింగ్లో ఉంది. సో అది ఎంత మేరకు ప్రతి ఒక్కరిని ప్రభావితం చేసింది అంటే, రాహుల్ గాంధీ గారు మధ్యాహ్నం వరకు ఈ లోకో పైలట్ పోస్టుల మీద స్పందించడం కూడా జరిగింది. దానికి సంబంధించిన ట్వీట్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆయన ట్వీట్ చేశారు. ఎవరైతే స్టూడెంట్స్ నిరసన తెలుపుతున్నారో ALP పోస్టుల సంఖ్య తక్కువగా వచ్చిందని, అదేవిధంగా ఏజ్ పెంచాలని, అదేవిధంగా రైల్వేకి సంబంధించిన ఇంకా నోటిఫికేషన్లు జారీ చేయాలని, దాదాపు 1 లక్ష పోస్టుల వరకు ప్రస్తుతం ఈ సంవత్సరంలో ఫిలప్ చేయాలని స్టూడెంట్స్ అందరూ ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. దాదాపు అంతకుముందు రాజ్యసభలోనే పేర్కొన్నారు, రైల్వేలో 3 లక్షల పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వాటిలో మినిమం 1 లక్ష పోస్టులన్నా ఫిలప్ చేయమన్నారు. దాంతోపాటుగా కొన్ని ఊహాగానాలు కూడా వచ్చాయి, అవును రైల్వే త్వరలోనే ఒక 50,000 పోస్టులను రిలీజ్ చేయబోతుంది, 60,000 పోస్టులను రిలీజ్ చేయబోతుందని. దానికి అనుగుణంగానే రాహుల్ గాంధీ గారు నిన్న స్టూడెంట్స్కి అనుకూలంగా ఒక ట్వీట్ అనేది చేశారు. సో దాని సారాంశం ఏంటి అంటే, పిల్లలు ఒక్కొక్కరు నిరుద్యోగులు 18, 18 గంటలు చిన్న చిన్న రూమ్లలో ఉండి చదువుకుంటున్నారు. అది ఎందుకు అంటే గత 5 సంవత్సరాలుగా రైల్వే నోటిఫికేషన్ వస్తుంది వస్తుంది అనే ఊహతోనే, కానీ వాళ్ళ ఆశలపైన నీళ్లు జల్లుతూ 5,696 పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వము, సారీ, ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ప్రతి సంవత్సరము 2 కోట్ల ప్రభుత్వ ఉద్యోగాలను ఫిలప్ చేస్తా అన్నారు. ఆ హామీని నిలబెట్టుకోలేకపోయారు. ఈసారైనా రైల్వేకి సంబంధించి పూర్తి నోటిఫికేషన్ ఇవ్వాలని, అదేవిధంగా అన్ని ఖాళీలను భర్తీ చేయాలని, ఈ విషయంలో స్టూడెంట్స్కి మేము ఎప్పుడూ సహాయకంగా ఉంటామని రాహుల్ గాంధీ గారు ట్వీట్ చేశారు. అంటే ఒక ప్రతిపక్ష నాయకుడు దీనిపైన స్పందించారు అంటే ఈ న్యూస్ అనేది ఎంత స్ప్రెడ్ అయిందో మనం తెలుసుకోవచ్చు.
అండ్ స్టూడెంట్స్ కూడా మెంటల్లీ ఒకటి ఫిక్స్ అయిపోయారు. ఈ స్టేట్ అనే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ అనే కాదు, అన్ని స్టేట్లలో ఇదే విధంగా ఉంది. అది ఏంటి అంటే ఎలక్షన్స్ రాగానే నోటిఫికేషన్లు వస్తాయి. సో ఇది ఒక నోటిఫికేషన్ స్టంట్స్ లాగా అనమాట. ఇప్పుడు పెన్షన్స్ ఇస్తే ఎవరైతే వృద్ధులు ఉంటారో లేకపోతే ఇతర ఇతరులు ఉంటారో వాళ్ళ ద్వారా ఓట్లు రాబట్టుకోవచ్చు. అదేవిధంగా కొన్ని రకాల రిజర్వేషన్లు వస్తే ఆ కేటగిరీ నుంచి ఓట్లు రాబట్టుకోవచ్చు. అదేవిధంగా స్టూడెంట్స్ ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వాళ్ళకి నోటిఫికేషన్లు ఇస్తే వాళ్ళ ఓట్లు అనేది వస్తాయి. సో కాబట్టి ప్రతి ఒక్క ప్రభుత్వము ఈ టైంలో చేసేది ఇదే. అది తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఆంధ్ర కావచ్చు, లేకపోతే ఉత్తరప్రదేశ్. మనం రీసెంట్గా చూసుకున్నట్లయితే 80,000 పోస్టులు పోలీస్ పోస్టులు అనేది రిలీజ్ చేశారు ఎలక్షన్స్కి ముందు. అదేవిధంగా 2019లో చూసుకున్నట్లయితే రైల్వే నుంచి దాదాపు 2 లక్షల పోస్టులు వచ్చినాయి. మనకి గుర్తుందో లేదో 1 లక్ష చిల్లర పోస్టులు GROUP-D నుంచి వచ్చాయి, మిగతా 20,000 పోస్టులు NTPC నుంచి వచ్చాయి. ఇవన్నీ కరెక్ట్ ఒక నెల ముందే వచ్చాయి. సో అదేవిధంగా స్టూడెంట్స్ అందరూ మెంటలీ ఫిక్స్ అయిపోయారు. ఈసారి కూడా ఎలక్షన్స్ ముందు ఒక నెల ముందు ఖచ్చితంగా 1 లక్ష నోటిఫికేషన్, 1 లక్ష పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అన్న రిలీజ్ అవుతుందని. కానీ ఒకేసారి 5,000 పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చేపాటికి స్టూడెంట్స్కి అందరికీ మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏంది మనం అందరం ఎక్స్పెక్ట్ చేసింది 50-60 వేల పోస్టులు లేకపోతే 1,00,000 పోస్టులు ఎక్స్పెక్ట్ చేస్తే జస్ట్ 5,000 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి ప్రభుత్వం చేదులుపుకుంటుందా అని. సో దానికి సంబంధించి నిరసన తెలియజేశారు. అదేవిధంగా కొంతమంది సానుకూలంగా కూడా రిప్లైస్ ఇవ్వడం జరిగింది. అవును, ప్రభుత్వం వెంటనే దీన్ని ఎలాగైనా చర్యలు తీసుకొని ఖచ్చితంగా 50 నుంచి 60 వేల పోస్టులకి నోటిఫికేషన్ ఇస్తుందని. దాంతోపాటుగా నిన్న All India Loco Running Staff Association ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్నట్లు వాళ్ళు ఒక లెటర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఇదేంటి All India Loco Running Staff Association ఏంటి అంటే ఇది ఒక రకమైన యూనియన్ అనమాట. ఇప్పుడు సపోజ్కి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, మన రాష్ట్రాలలో ఒక నిరుద్యోగులకు ఒక జేఏసీ ఉంటుంది. అంటే నిరుద్యోగుల సమస్యలన్నింటినీ ఆ జేఏసీ ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్లి ఆ నిరుద్యోగుల యొక్క సమస్యలను పరిష్కరిస్తుంది. అదేవిధంగా ఉద్యోగులకు ఒక జేఏసీ ఉంటుంది. ఉద్యోగుల సమస్యలన్నింటినీ ఆ ప్రభుత్వం అనేది అది నెరవేర్చడానికి. సో అదేవిధంగా All India Loco Running Staff Association అనేది కూడా ఎవరైతే లోకో పైలట్స్ ఉన్నారో వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నింటినీ తీర్చడానికి ఇది వాళ్ళందరి యూనియన్ తరపున ప్రభుత్వానికి తమ సమస్యలను నివేదిస్తుంది. సో ఇది ఒక లెటర్ అనేది రిలీజ్ చేసింది. ఆ లెటర్ ఏంటి అంటే ప్రస్తుతం లోకో పైలట్లు 16,373 పోస్టులు ఖాళీగా ఉంటే కేవలం ప్రభుత్వం అనేది 5,000 పోస్టులు మాత్రమే రిలీజ్ చేసింది. మిగతా అన్ని పోస్టులు కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి ఈ నోటీస్లో పేర్కొనడం జరిగింది. సో ఆ విధంగా చేస్తే ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్న లోకో పైలట్స్ పైన వర్క్ ప్రెషర్ అనేది తగ్గి వర్క్ ప్రెషర్ అనేది తగ్గుతుంది అని చెప్పేసి కూడా ఈ రకంగా నోటీస్ అనేది ఇచ్చారు. సో ఈ విధంగా నోటీస్ ఇవ్వడం వల్ల ప్రభుత్వానికి ఇతర పోస్టులను కూడా ఫిలప్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనా మనకి నోటిఫికేషన్కి ఇంకా 50,000 పోస్టులు వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పేసి అన్ని విధాలుగా చర్చలు జరుగుతున్నాయి. దీంతో పాటుగా NTPC, group D, JE, ALP, sorry RPF ఈ విధంగా ఏదైనా నోటిఫికేషన్ రావచ్చు.
కానీ వచ్చిన తర్వాత మాత్రము మీరు బాధపడకుండా ఉండాలంటే నేను ఒకటే చెప్పేది, ఫస్ట్ నుంచి మొదటగానే నోటిఫికేషన్ వచ్చే లోపల మనం సిలబస్ అంతా కంప్లీట్ చేసుకుని 100% ప్రిపరేషన్లో ఉన్నట్లయితే మనకి ఎప్పుడు ఏ నోటిఫికేషన్ అన్నా రానివ్వండి, ఎన్ని పోస్టులు అన్నా రానివ్వండి, అది 20 పోస్టులు రానివ్వండి, 20,000 పోస్టులు రానివ్వండి, మీరైతే 100% దానికి ఫిట్ అండ్ ఫైన్గా ఉంటారు. ఇంకా దీని గురించి మీకు ఏదైనా సమాచారం కావాలంటే కింద కమెంట్ సెక్షన్లో అడగండి, అందరికీ రిప్లై అవ్వడానికి ప్రయత్నిస్తాను.
ANR tutorial యొక్క రైల్వే కోర్స్ గురించి చూద్దాం. ఈ కోర్స్ అనేది మీకు తెలుగు మరియు ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్లో లభిస్తుంది. RPF, group D, NTPC, JE, ALP, అదేవిధంగా టెక్నీషియన్, టీటీఈ ఇటువంటి అన్ని రకాల పోస్టులకి, రైల్వేకి సంబంధించిన అన్ని రకాల పోస్టులకి పనికొస్తుంది మీకు ఇది. ఈ కోర్స్ యొక్క ఫీజు వచ్చేసి 399 రూపీస్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వ్యాలిడిటీ అంటే ఎగ్జామినేషన్ కంప్లీట్ అయ్యే వరకు ఉంటుంది. ఈ కోర్సులో ఏముంటాయంటే 2012 నుంచి 2022 వరకు రైల్వే కండక్ట్ చేసిన అన్ని ఎగ్జామ్స్లో నుంచి, అన్ని సెట్ పేపర్స్లో నుంచి క్వశ్చన్స్ని తీసుకొని దాంట్లో మ్యాథమెటిక్స్ రీజనింగ్కి కొన్ని సొల్యూషన్స్ కూడా వేసి ఇచ్చి మీకు పీడిఎఫ్ రూపంలో డైరెక్ట్ వాట్సాప్కి పంపించడం జరుగుతుంది. చాలా పీడిఎఫ్స్ ఉంటాయి మీకు దీంట్లో. ఆ పీడిఎఫ్స్ని మీరు ప్రింట్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే మీరు సిస్టంలో కూడా ప్రిపేర్ అవ్వచ్చు, లేకపోతే మొబైల్లో కూడా ప్రిపేర్ అయ్యే విధంగానే ఉంటాయి. మీకు చాప్టర్ వైజ్గా మ్యాథమెటిక్స్ బుక్ ఒకటి వస్తుంది దీంట్లో, అండ్ చాప్టర్ వైజ్గా రీజనింగ్ బుక్ ఒకటి వస్తుంది, అండ్ చాప్టర్ వైజ్గా మ్యాథమెటిక్స్ గ్రాండ్ టెస్ట్లు వస్తాయి, అండ్ చాప్టర్ వైజ్గా రీజనింగ్ గ్రాండ్ టెస్ట్లు వస్తాయి, ఫుల్ గ్రాండ్ టెస్ట్లు కూడా వస్తాయి. అదేవిధంగా జీకే, జిఎస్, జిఏ పైన 50 టెస్టులు, అండ్ రైల్వే అనేది ఒక 124 GK topics, general awareness topics నుంచి మనకు ఎక్కువగా క్వశ్చన్స్ ఇస్తుందని గత వీడియోస్లో చెప్పుకున్నాం. ఆ 124 టాపిక్స్ పైన 124 టెస్టులు, దాంతోపాటుగా physics problems and chemistry problems, current affairs కూడా డైరెక్ట్ మీకు వాట్సాప్కి పంపించడం జరుగుతుంది. And every month examination complete అయ్యే వరకు ఈ physics problems, chemistry problems, current affairs, అదేవిధంగా స్టాటిక్ జీకే ఏదైతే థియరీ పార్ట్ ఉంటుందో దానికి సంబంధించిన అప్డేటెడ్ మెటీరియల్ కూడా ఎవ్రీ మంత్ మీకు పంపించడం జరుగుతుంది. అండ్ ఒకవేళ కనుక మీకు ఈ కోర్స్ తీసుకోవడం ఇంట్రెస్ట్ అయితే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మీరు అమౌంట్ పే చేసుకోవచ్చు. 399 రూపీస్ అనేది. ఆ అమౌంట్ పే చేసుకున్న తర్వాత ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్కి పంపించినట్లయితే వితిన్ 4 అవర్స్ లోపల మీకు మెటీరియల్ అనేది వస్తుంది. అదేవిధంగా మిమ్మల్ని ఒక వాట్సాప్ బ్రాడ్కాస్ట్ గ్రూప్లో కూడా యాడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఫోన్పే, గూగుల్ పే రెండు నెంబర్లు కూడా సేమే, అండ్ వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. మీకు ఒకవేళ ఏదైనా డౌట్స్ ఉన్నా ఇదే నెంబర్కి కాల్ చేసి క్లియర్ చేసుకోవచ్చు.